పనికొచ్చే వీడియోలకైతే ఎవ్వరూ లైక్ చేయరు, అదే పనికిరాని వీడియోలకైతే వేలల్లో లక్షల్లో లైకులు కొడతారు. ఎందుకన్ని లైక్స్ కొడతారో అర్థం కాలేదు. అయితే నేను ఈ వీడియోలు ఎందుకు తీస్తున్నానంటే, ఈ వీడియోలు చూసి అందరు చేంజ్ అవుతారో అవరో నాకు తెలీదు, కానీ ఒక్కరు చేంజ్ అయినా చాలా అంటే చాలా హ్యాపీ. మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. బయట జరిగేవన్నీ నేను మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే ఇలాంటి వీడియోలు చూసి ఒక్కరన్నా చేంజ్ అవుతారు. చూసిన వాళ్ళు అంటే ఎంతమంది చేంజ్ అవుతారో మనం చెప్పలేము, కానీ ఒక్కరన్నా చేంజ్ అయినా మనం చాలా అంటే చాలా హ్యాపీ. మన వల్ల, మనం చెప్పిన దానివల్ల ఒకరు చేంజ్ అయ్యారు, ఒకరి లైఫ్ బాగుపడ్డదంటే మనం చాలా హ్యాపీ. అందుకే అండి వీడియోకి అయితే లైక్ చేయండి, మీరైతే షేర్ చేయండి, కొంతమంది కన్నా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, ఇలా తెలియక కూడా కొంతమంది రాంగ్ స్టెప్ వేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఏమైందంటే, ఒక అబ్బాయి అయితే ఒక అమ్మాయిని అయితే సిన్సియర్గా లవ్ చేశాడు. చేసినాక వాళ్ళ అమ్మ నాన్నకు చెప్తే వాళ్ళ అమ్మ నాన్న అస్సలు ఒప్పుకోలేదు. ఆ అమ్మాయి నువ్వు చేసుకుంటే మేము చచ్చిపోతాము, నిన్ను కని పెంచి పెద్దగా చేసింది ఆ అమ్మాయికి, అంటే నువ్వు నీకు ఇష్టం వచ్చిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయడానికా, మాకు ఇష్టం వచ్చిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి, మేము చెప్పిన అమ్మాయినే చేసుకోవాలి, నీకు ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకుంటే మా పరువు పోతుంది, ఎట్లా పెంచారని మమ్మల్ని తిడతారనేసి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఆ అబ్బాయికి అయితే వార్నింగ్ ఇచ్చారు. అయితే ఆ అబ్బాయి అన్నాడు, లేదు మమ్మీ నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టము, నేను ఆ అమ్మాయిని తప్పించి ఎవరిని చేసుకోనని ఈ అబ్బాయి అంటే, వాళ్ళ మమ్మీ అంటది, నువ్వు ఆ అమ్మాయిని చేసుకుంటానంటే మేము చచ్చిపోతాము అనేసి ఆ ఆంటీ అయితే బెదిరించింది. అయితే ఒక మామూలుగా చేనులలో మందులు కొడతారు కదా, వర్షాన్ని కొట్టే మందు తీసుకొచ్చి తాగుతానని బెదిరించింది. తాగడానికి పోతే ఇంకా అబ్బాయి అయితే నిజంగానే చేస్తారేమో అని భయపడి సరేలే అనేసి ఇంకేం చెయ్యను, ఆ అమ్మాయిని మర్చిపోతాను అని చెప్తే సరే అనేసి వాళ్ళ ఒక్క వన్ మంత్లోనే అబ్బాయికి అమ్మాయిని చూసి మ్యారేజ్ చేశారు. అయితే మ్యారేజ్ చేసినాక కూడా ఆ అబ్బాయి అయితే అమ్మాయిని టచ్ చేయలేదు, ఏం చేయలేదు. ఒక అట్లానే ఒక 3 మంత్స్ అట్లా టచ్ చేయకుండా ఉంటే ఈ అమ్మాయి అయితే ఇష్టం లేకుండా చేసుకున్నారేమో అనేసి ఇంకా ఎట్లా చెప్పాలి, మా ఇంట్లో కూడా నేను టచ్ చేయలే అనేసి, అబ్బాయికి లేని అమ్మాయికి ఇంత ఉంటుందా అనేసి అనుకుంటారేమో అనేసి నేను చెప్పలేదు ఆంటీ అని చెప్తుంది. అయితే ఆ అమ్మాయికి అయితే టచ్ చేయలే కాబట్టి 3 మంత్స్ తర్వాత అయితే వాళ్ళ అమ్మ నాన్నకు చెప్తే వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఇంటి దగ్గర మాట్లాడతారు, ఇలా చేస్తున్నాడంట మీ అబ్బాయి అని అంటే ఇంకా అబ్బాయికి అయితే మాట్లాడారు. ఆ అబ్బాయి దగ్గర, ఎందుకురా నీకు ఇష్టం లేకుంటే మేము చెప్పినాం కదా నీకు ఇట్లాంటి పనులు చేయొద్దు అని, ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నా పెళ్ళి అయినాక మ్యారేజ్ చేసుకున్నాక నువ్వు అమ్మాయితో కాపురం చేయాల్సిందే, ఎందుకు ఇట్లా దూరంగా ఉంటున్నావు, ఎందుకు మా పరువు తీస్తున్నావు అనేసి ఇంకా వార్నింగ్ ఇస్తే సరే సరే అన్నారు. అన్నాక అట్లా ఒక 6 మంత్స్ అయితే గడిచిపోయింది. ఆ అమ్మాయిని టచ్ చేయట్లేదు ఇంకా. అయితే 6 మంత్స్ తర్వాత ఏ అమ్మాయినైతే లవ్ చేశాడో ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా చేసుకున్న భార్యనైతే వదిలేశాడు. ఇంటి దగ్గర వదిలేసి ఆ అమ్మాయికి కాల్ చేసి మాట్లాడి, నా మీద నమ్మకం ఉంటేరా నేను బాగా చూసుకుంటాను, నా అమ్మాయితో ఉండలేకపోతున్నాను అని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఇంకా అమ్మాయితో అయితే కాపురం అయితే చేశాడు. అట్లా వెళ్ళిపోయినాక వీళ్ళు కేసు పెట్టినా ఏం చేసినా ఇంకెక్కడ అంటే వాళ్ళైతే చెప్పేసిన డైరెక్ట్గా, ఇంకా మీరు ఏమన్నా చేసుకోండి, నాకు ఆ అమ్మాయితో అవ్వట్లేదు, ఎంత కంట్రోల్ అంటే నేను ఎంత మర్చిపోదామన్నా నా వల్ల అవ్వట్లేదు, నేనైతే అమ్మాయి దగ్గర ఉండలేను, నాకు ఈ అమ్మాయి కావాలని కాదు ఖచ్చితమని చెప్పేశాడు. ఇంకా ఆ అమ్మాయి దగ్గర పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి దగ్గరనే ఉన్నాడు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీని అందరినీ వదిలేసి, దయచేసి వాళ్ళ అమ్మ అంటే అమ్మా నాన్నలు కని పెంచుతారు కరెక్టే, కానీ వాళ్ళ ఇష్టాలను కూడా తెలుసుకోండి. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకుండా మ్యారేజ్ చేస్తే ఇలాగే ఉంటుంది. కొన్ని రోజులకైనా వాళ్ళకి ఇష్టం లేని సంసారం చేస్తే ఎక్కువ రోజులు ఉండదు, అది కొన్ని రోజుల వరకే ఉంటుంది. దయచేసి మీకు అంటే స్టార్టింగ్ మీకు బాధ అనిపించచ్చు, కానీ తర్వాత నార్మల్ అయిపోతుంది, మీరే అడ్జస్ట్ అయిపోతారు. దయచేసి ఇలా ఇంకొక అమ్మాయి జీవితం అయితే నాశనం చేయకండి ప్లీజ్ అండి. మీకు అనిపించింది కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం బెటరు అని నేను అనుకుంటున్నాను.